హలో అండి, ఈరోజు రెసిపీ చేయబోయేది ఏంటంటే పనీర్ Butter మాసాల. అది మా అబ్బాయి చూడండి చేస్తున్నాడు ఈరోజు. ఉల్లిపాయలు వేసాడు ఫస్ట్, కొంచెం బటర్ వేసి అందులో ఆనియన్స్ ఉల్లిపాయ ముక్కలు వేగాక తర్వాత వాటిలో టమాటాలు కూడా వేస్తాడు. టమాటాలు అవన్నీ కొంచెం ఇంత వెల్లడుపుగా అవన్నీ కట్ చేసి వాటిలో కొంచెం బటర్ వేసి టమాటోస్ ఆనియన్స్ మొత్తం చక్కగా ఫ్రై చేస్తున్నాడు. ఫ్రై చేసేసి వీటిని మొత్తం అన్ని కట్ చేసుకున్న వాటన్నిటిని వీటిని కలిపి మళ్ళీ వేపుకొని టమాటాలు కూడా కలిపి వేసి ఒక మిక్సీ గిన్నెలో వేయాలన్నమాట. ఇవన్నిటిని మళ్ళీ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా వేసి మిక్సీ ఆ వేపిన ఫ్రై మొత్తం కలిపి ఆ ఫ్రై అయిన మొత్తం మిక్సీలో వేయాలన్నమాట. పేస్ట్ చేయాలి, దాన్ని స్మూత్ పేస్ట్ చేసి వేయాలన్నమాట. కొంచెం వాటర్ యాడ్ చేసేసి, ఎందుకంటే మళ్ళీ మగ్గాలి కాబట్టి కొంచెం స్మూత్గా రావాలి, దానికోసం వాటర్ యాడ్ చేయాలి. 4 జీడిపప్పు పలుకులు ఇవన్నీ యాడ్ చేయాలన్నమాట దానికి కావాల్సిన పేస్ట్కి. చూసారా, మగ్గిపోయాయి. ఇప్పుడు దీన్ని కొంచెం చల్లార్చుకొని పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు పన్నీర్ని మనం కట్ చేసుకుంటాం అన్నమాట, పీసెస్గా. ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లో మళ్ళీ కొంచెం బటర్ వేసుకొని మనం కట్ చేసుకున్న పీసెస్ని ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలండి. చూసారా లెఫ్ట్ హ్యాండ్తో ఎలా తిప్పేస్తున్నాడో మా వాడు. మామూలుగా చేయడండి వంటలో, లెఫ్ట్ హ్యాండ్తో తిరగదీసేస్తాడు. పసుపు వేసుకొని కొంచెం ఒక tea spoon, half tea spoon, half tea spoon కారం. మళ్ళీ దాన్ని అలా ఇలా తిప్పేసేసి మంచిగా ఫ్రై అయ్యేలా అయిపోయింది చూసారుగా. ఇప్పుడు దీన్ని మనం మిక్సీలో వేసుకొని స్మూత్ పేస్ట్ చేసేసుకుంటాము. ఆల్రెడీ చల్లారిపోయింది కాబట్టి. చూసారుగా ఎలా అయిపోయిందో పేస్ట్. మంచి అరోమా వస్తుందండి, ఇది మామూలుగా లేదు అసలు, మంచి వాసన వస్తుంది. ఇందులో కొంచెం బటర్ వేసుకొని అందులో మనం ఈ పేస్ట్ని వేసేసుకొని మళ్ళీ ఇందులో కొంతసేపు ఫ్రై చేసుకుందాం. అంటే పచ్చివాసన ఉన్నా కూడా పోతుందన్నమాట. దానికి కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని దాన్ని మళ్ళీ మనం అలా కలవబెట్టుకోవాలి. చూసారా ఎలా ఉడికిపోతుందో. కొంచెం సాల్ట్ అండి తగినంత, మనకు రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కొంచెం సేపు ఉడికించుకున్నాక మళ్ళీ కారం కొంచెం వేసుకున్నాం అనమాట, సరిపోకపోతే. ఇప్పుడు ఓకే అయిపోయింది కారం కూడా. కొంచెం కలర్ఫుల్గా చూసారు ఎలా ఉందో. మళ్ళీ కొంచెం గరం మసాలా హాఫ్ టీ స్పూన్ వేసుకొని దీన్ని అటు ఇటు తిప్పుకొని ఇప్పుడు ఆ ఫ్రై చేసుకున్న పీసెస్ని మనం ఇందులో వేసేసుకొని కలిపేసుకుంటాం. చూసారా అంత ఈజీగా చేసేస్తాడో మా వాడు. ఇప్పుడు ఇందులో కచోరీ మేతి తెలుసు కదా, అది వేసేసుకున్నాం అనమాట. దాన్ని రబ్ చేసేసుకొని చేసుకున్నాం. దీనివల్లే అసలైన టేస్ట్ అండి. ఇప్పుడు దీనికి తర్వాత కొత్తిమీర, సన్నగా తరుక్కున్న కొత్తిమీర ఫైనల్గా. చూసారా, అంతేనండి. మంచి సువాసనతో మంచి అరోమా చూడండి ఎలా ఉందో, మామూలుగా లేదు. దీన్ని రోటీల్లోకి కానీ చపాతీలోకి, పుల్కాలకి ఎలాగైనా సరే తినే, బిర్యానీలోకి కానీ ఎలా అయినా సరే వేసుకొని చక్కగా తినేస్తూ సూపర్ అంటే సూపర్ అండి. మంచి సువాసనతో మంచి ఎమ్మీ ఎమ్మీగా పనీర్ Butter మాసాల Restaurant style లో మావాడు చేసాడు, రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఈ టేస్ట్ ఎలాగా ఉందో చూసి చెప్పండి. Thank you for watching.